Priyadarshini విద్యా సంస్థలు, Guntur, Tenali, Hyderabad. UGC autonomous, NAAC B++, approved by AICTE, affiliated to JNTUK and SBTET.
Chandu Ramarao, Chandu Vijayalakshmi గార్లు మరియు చందు రోహిత్ గార్ల పర్యవేక్షణలో
ప్రియదర్శిని విద్యా సంస్థలు
సువిశాల ప్రాంగణంలో ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి విలువలతో కూడిన విద్యను అందిస్తున్న సంస్థ.
మా వద్ద ఏఐ టెక్నాలజీతో కూడిన అతిపెద్ద computers and digital labs, practicals కు అత్యాధునికమైన civil, mechanical, ECE, triple E labs కలవు.
Priyadarshini Institute of Technology and Management, Guntur. EAPCET, ECET, ICET and POLYCET code PIIT.
PGE CET code PIIT1.
Priyadarshini Institute of Technology and Science, Tenali.
College code POLYCET, EAPCET, ICET, PG CET code PITT. Priyadarshini Institute of Technology and Science for Women, Chinthalapudi, Tenali.
POLYCET, EAPCET, ECET, PGE CET code PITW. Campus placements కొరకు ప్రత్యేకమైన సిఆర్టీ తరగతుల నిర్వహణ.
అత్యధికంగా క్యాంపస్ ఇంటర్వ్యూల నందు సెలెక్ట్ అయ్యే విధంగా విద్యార్థులను రూపుదిద్దడమే మా ధ్యేయం. వివరాలకు సంప్రదించండి.
9652010001, 9133398725 and 9133398726.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలోని దెందులూరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి క్యాంపు కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు అబ్బయ్య చౌదరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొఠారు అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి అడుగుజాడల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నడుస్తున్నారని, వారిద్దరి స్ఫూర్తితో నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు వారిద్దరి ఆశయాలను అనుగుణంగా నడుస్తున్నామని చెప్పారు.
కాదు, క్యాండిడేట్ కాదు. సో దయవుంచి అందరూ రక్తదానం చేయమని కోరుతున్నాను.
బ్లడ్ డోనర్స్ ఎవరైనా ఉంటే దయచేసి ఆఫీసులోకి వెళ్ళి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేట్ చేసేవారు ఎవరైనా సరే
డాక్టర్ గారు చెప్తారు. డాక్టర్ మీరు చెప్పండి సార్.
ఎమ్మెల్యే గారికి ఇక్కడ సభకు అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మీరు రక్తదానం చేస్తే 10 మందికి అది ఉపయోగపడుతుందండి. మీరు ఇచ్చిన బ్లడ్ 3 నెలలకి, మీరు ఇచ్చిన పైన 3 నెలల బ్లడ్ తెచ్చుకొని మీరు
బ్లడ్ ఇచ్చారు కాబట్టి పాల్గొడ ఎంపీటీసీ గారు బ్లడ్ పేరు రిజిస్టర్ చేయండి. పాల్గొడ ఎంపీటీసీ
చాలా రోజులైంది తెలిసి. ముఖ్యంగా ఈరోజు మా దివంగత నేత ఈ ఉభయ రాష్ట్రాల్లో ప్రతి తెలుగువారి గుండె చప్పుడు మా రాజన్న పుట్టినరోజు సందర్భంగా రాజన్నని అందరము కూడా ఎప్పటికీ కూడా ఆయన మాకు ఎప్పుడు కూడా మేం రాజకీయం చేస్తున్నామంటే రాజన్నే మా అందరికీ కూడా ఆదర్శం. అటువంటి రాజన్న పుట్టినరోజు ఈరోజు వైఎస్ఆర్ గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ దెందులూరు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేస్తూ ఉన్నాం. ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్లో బ్లడ్ క్యాంప్ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం, రాజశేఖర్ రెడ్డి గారు అంటే పేదవారి గుండె చప్పుడు. రాజశేఖర్ రెడ్డి గారిని అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ అంబులెన్స్ చూసినా, 108 అంబులెన్స్ చూసినా రాజశేఖర రెడ్డి గారే గుర్తొస్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది చిన్నారులు ఈరోజు అనేక మంది ఆఫీసర్లు చెప్తూ ఉంటారు, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఫీజు రియంబర్స్మెంట్ వల్ల చదువుకుని ఈ రోజు ఇంత మంచి ఉద్యోగం నేను చేస్తూ ఉన్నాను అని చెప్పి. ఈ రాష్ట్రంలో ఏ రైతన్నని కదిలించినా కూడా రాజశేఖర రెడ్డి గారి అది చేసినటువంటి గొప్పతనాన్ని మనకు చెప్తూ ఉంటారు. ఆ రోజు అందించినటువంటి ఉచిత కరెంటు విషయంలో కానీ అన్ని కూడా. ఆ విధంగా రాజశేఖర రెడ్డి గారు అడుగుజాడల్లో నడిచేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన ఒక అడుగు వేస్తే రెండు అడుగులు ముందుకు వేయాలనేటువంటి ఆలోచన చేసేటువంటి వ్యక్తి మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు గతంలో 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు చూశారు, కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు చూస్తున్నారు. ఈరోజు ఒకటే అడుగుతూ ఉన్నాను, ఈరోజు రాజకీయాలు అనేది విలువలతో విశ్వసనీయతతో చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు జరుగుతున్నట్టు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాల గురించి ప్రశ్నిస్తున్నాం. ఒక కక్షపూరిత వాతావరణాలను క్రియేట్ చేయమన్నా ఈరోజు రాష్ట్రంలో సంక్షేమం జరుగుతూ ఉంటుంది, అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అది ఎవరు అధికారంలో ఉన్నా ఈ రెండు అనేది జరుగుతూ ముందుకు వెళ్తూ ఉంటాయి. కానీ ఇదెక్కడ కొత్త పద్ధతి, ఇదెక్కడ కొత్త రాజ్యాంగం? ఈరోజు నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి అన్న దాదాపుగా 5 సార్లు శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, ఒక పెద్ద కుటుంబం, ఏంటా దాడి? ఈరోజు 60-70 మంది ఈరోజు గంజాయి బ్యాచ్ ఈ ఒక శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు ఇంటిలో దూరి ఆ నెల్లూరులోనే ఒక పెద్ద ఆవిడిగా ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి తల్లి గారు వారు అక్కడ ఉంటే వారిని తోసేసి ఆ ఇంటిని చేసినటువంటి విధానం ఏం జరుగుతోంది రాష్ట్రంలో అని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు
ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకను మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి ఉన్నమట్ల ఎలీజా ఘనంగా నిర్వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, ఆయన అసెంబ్లీ సమావేశం నడిపించడం తీరే వేరని, ఇప్పుడు ఉన్న రాజకీయాలు కక్షపూరితంగా జరుగుతున్నాయని తెలిపారు.
ఆయన ఎన్నిక కాబడ్డారు. అలాగే మహిళా అధ్యక్షురాలు వరలక్ష్మి గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షుడు సుబ్బారావు గారికి, మీ అందరికీ కూడా ముందుగా ఎన్నిక కాబడినందుకు మీ అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఈ రోజున మన ప్రీతమ నాయకులు దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనం రాజశేఖర రెడ్డి గారి గురించి ఎంత చెప్పుకున్నా కానీ తక్కువ. అది నాకంటే మీ అందరికీ బాగా తెలుసు. ఎందుకనంటే ఈ రాష్ట్రంలో రాజకీయాలు మనం చూస్తే రాజశేఖర రెడ్డి గారి లాంటి ఆణిముత్యం ఎవరు లేరు. అసలు సంక్షేమం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి. ఎవరు ఊహించని విధంగా. అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర మొదలు పెడితే పాదయాత్ర చేస్తున్న సమయంలో ఉచిత విద్యుత్ ఇస్తాను అని అంటే ఆయన్ని చూసి నవ్వారు. ఉచిత విద్యుత్ ఎలా ఇస్తారు, రైతులకు ఉచితంగా విద్యుత్ ఎలా ఇస్తారని చెప్పి చూసి నవ్వటం జరిగింది. కానీ ఆ తర్వాత ఆయన ఇచ్చిన హామీ ఏంటంటే కేవలం ఉచిత విద్యుత్ మాత్రమే, ఏం ఇవ్వలేదు హామీ. కానీ ప్రజలు ఆయన నమ్మారు. ప్రజలందరూ ఓట్లేస్తే మరి ఆయన అధికారంలోకి రావడం జరిగింది. మన ఉమ్మడి స్వీకారం చేసిన రోజునే మొట్టమొదటి సంతకం ఆయన ఉచిత విద్యుత్ మీద పెట్టడం జరిగింది. అదంతా కూడా మనందరూ ఆయన యొక్క మనసు ఎంత గొప్పది అంటే అప్పట్లో ఆయన ఇవ్వలేదు, హామీ ఇవ్వలేదు. అలాగే మరి ఫీజు రియంబర్స్మెంట్ హామీ ఏమి ఇవ్వలేదు. కానీ అలాగే హామీలు ఇవ్వనివి కూడా ఆయన మరి ప్రజల యొక్క సంక్షేమం, అభిమానం, పేద ప్రజల మీద ఆయనకున్నటువంటి ప్రేమని మనం చేయడం జరిగింది. సో ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో గుర్తొచ్చేది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో రాజశేఖర్ మన ఆంధ్రప్రదేశ్కి సరే, రాజశేఖర రెడ్డి గారు మనకి లేకపోవడం అనేది దురదృష్టం. రాజకీయాల్లో చూస్తూ ఉంటే రాజశేఖర రెడ్డి గారు లాంటి వ్యక్తి, ఎందుకంటే ఈ రోజున లేకపోతే రాజకీయం ఇంకేం కనపడట్లేదు. వాళ్ళ నీళ్లు వీళ్ళ ప్రజల యొక్క సంక్షేమాన్ని గాలి వదిలేశారు.
ప్రజల యొక్క
ఏలూరు నగరంలోని పాత బస్టాండ్ సమీపంలో ఉన్న పాండురంగ స్వామి దేవస్థానం నందు ఈ నెల 6వ తేదీ నుండి 10వ తేదీ వరకు తొలి ఏకాదశి గురు పౌర్ణమి సందర్భంగా జరుగుతున్న మహోత్సవంలో భాగంగా ఈ రోజు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్, ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు శ్రీ ఆంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయరాయి వారిచే 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, ఆలయంలో ఉన్న అన్ని దేవతామూర్తులకు పూజ ద్రవ్యాలు అలంకరణ నూర్జహాన్ పెదబాబు దంపతులు ఏర్పాటు చేశారు.
ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ భక్తాంజనేయ స్వామి నమః.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం పంచాయతీ మెట్టాగూడెం గ్రామంలో ఫాతిమాపురం గ్రామస్తుల సమస్యలను ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అడిగి తెలుసుకున్నారు. ఫాతిమాపురం గ్రామంలో ఉన్న బాలాజీ మెటల్ కర్సర్ లో బాంబు బ్లాస్టులకు గ్రామంలో నివసిస్తున్న గ్రామస్తులు ఇల్లులు మరియు రోడ్లు బీట్లు ఇస్తున్నారని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఫాతిమాపురం గ్రామస్తుల సమస్య తెలుసుకుని ఎమ్మెల్యే తక్షణమే కలెక్టర్ తో మాట్లాడి నేను సమస్య పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు.
కలెక్టర్ మేడానికి ఈ కాలేజీ గురించి సార్ క్వారీ ధర ఉంటే మా ఇల్లు రాళ్ళు మొన్న 14వ తారీఖున రాళ్ళు వచ్చి పడినాయి. ఇళ్ళ మీద రాళ్ళు వచ్చి పడినాయి అని ఆయన క్వారీ వాండర్ చెప్తే రోడ్డుకి వెళ్ళోడల్లా సార్, రోడ్డుకి వెళ్ళిన తిరిగి వస్తున్నారా, యాక్సిడెంట్లో పోవట్లేదా, నాకు అంటే దిక్కుండా కాడ చెప్పుకోమని అన్నాడు. 20వ తారీఖు 20వ తారీఖు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.